శిష్యులంటే ఏంటి అంటే సంఘానికి వచ్చి వెళ్ళిపోయేవాడు కాదు శిష్యుడు అంటే. చెప్పండి, వాక్యాన్ని అర్థమయ్యే వరకు కూడా కూడా ఎవడైతే తిరుగుతాడో వాడు శిష్యుడు. ప్రసంగం అయిపోయిన తర్వాత పాస్టర్ గారి దగ్గరకు వచ్చి ఏ చర్చిలో అయినా ఇందాక అలా చెప్పారండి, ఆ రెఫరెన్స్లు అంతవరకు బాగా అర్థమైంది, ఆ రెఫరెన్స్ చివరిలో నాకు అర్థం అవ్వలేదు, అసలు ఏంటంటే ఆ మెలితని ఒక్కరు అడుగుతారండి? అడగరు. పరీక్షల దగ్గరకు వచ్చేస్తున్నాయి, ప్రార్థన చేయండి, చదవద బొడుద్దాయి, సెంట్ నేలేస్తున్నారు ఇంకా రాలేదండి, ప్రార్థన చేయండి. ఈ గోలే తప్ప వాక్యంలో మాకు ఈ ముక్క అర్థం అవ్వలేదు ఏంటని అడిగి గైకొనే వాళ్ళు లేనప్పుడు బైబిల్ అంటుంది వీళ్ళ శిష్యులు కాదు. యేసు ప్రభు వారు నేర్పించేవారు. కొండ మీదకి వెళ్ళినప్పుడు ప్రేయర్ నేర్పించేవాడు, కూర్చున్నప్పుడు వాక్యాలు ఇప్పి నేర్పించేవాడు, అడుగడుగునా చెప్పి నేర్పించేవాడు. ఉదాహరణ అర్థం అర్థమవకపోతే మళ్ళీ చెప్పేవాడు. వాళ్ళకి అర్థమవకపోతే పేతుర్ని క్వశ్చన్ అడిగేవాడు, బయటికి వాళ్ళ దగ్గర పిలుచుకున్నారు అన్నాడు, బయట నా గురించి ఏమనుకుంటున్నారు? వాళ్ళు ఏలి అనుకుంటున్నారు ప్రభా, వాళ్ళు ఏలిస్తా అనుకుంటున్నారు ప్రభా, వాళ్ళు మోసే అనుకుంటున్నారు, యిర్మీయా అనుకుంటున్నారు ప్రభా, రకరకాలు అనుకుంటున్నారు. వాళ్ళందరి సంగతి పక్కన పెట్టండి, మీరేమనుకుంటున్నారు మీరేమనుకుంటున్నారంటే నాకు ఇంపార్టెంట్. పేతురు ఏమనుకుంటున్నారంటే పేతురు అన్నాడు, ప్రభువా నువ్వు సజీవుడైన దేవుడు. వెరీ గుడ్, ఇది స్టాండింగ్ అంటే ఇలా ఉండాలి. నేను చెప్పే సంగతులు మీకు అర్థం అవ్వకపోతే పేతురు నా వెనకాల మీరు ఎంత తిరిగినా వ్యర్థం. పేతురు, మీరు నేను చెప్పే సంగతులు మీకు అర్థం కాకపోతే పేతురు, యోహాను, మీ అందరికీ నేను చెప్తున్నాను, నేను చెప్పిన సంగతులు మీకు అర్థం కాకపోతే నా వెనకాల మీరు ఎంత పరిచర్య చేసినా వ్యర్థం. పేతురు, ఒకరోజు మార్తా మరియమ్మలు ఉన్నారుగా, మార్తమ్మ తెగొండేస్తుందంట. యేసుప్రభువారి నోట్లో ఏం పెట్టాలి, యేసుప్రభువారి నోట్లో ఏం పెట్టాలి, యేసుప్రభువారి నోట్లో ఏం పెట్టాలి, ఏ ఐటెం పెట్టాలి, కొత్త ఐటెం అస్తమాలు వచ్చాడు మొన్న వచ్చిందో అనకూడదు, ఇప్పుడు కొత్తగా ఏదైనా వండాలన్న ఆతృత ఉందా ఆవిడకి? ఎవరికి? మార్తమ్మ. మార్తమ్మ చాలా విస్తారమైన పనులు పట్టుకున్నావిడ, చాలా సీరియస్గా అటు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది, అటు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది, గదిలో తిరుగుతుంది, మెస్లో తిరుగుతుంది, అటు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది. తిరుగుతూ ఉన్నప్పుడు యేసుప్రభు వారి దగ్గరకు వచ్చి, అస్సలు నీకు జాలి లేదు ప్రభు నా మీద ఉంది, నేను ఎవరి కోసం కష్టపడుతున్నాను ప్రభువా? కోనసీమ వద్ద కొబ్బరి వండుతారు మాకు ప్రభు, ఈ కొబ్బరి ఎవరి కోసం వండుతున్నాను? నా కోసమా ప్రభువా? మీకోసమే ఉంది. ఇవన్నీ నేను ఐటమ్స్ అన్ని ఎవరి కోసం తయారు చేస్తున్నాను ప్రభువా? మీకోసమే. ఎందుకంటే మాలాంటి సాదా సీదాగాళ్ళు వస్తే మీరు ఎంత అడావడుతూ మీరు ఐటమ్స్ వండితే, యేసు ప్రభు మన ఇంటికి వస్తే ఎన్ని ఐటమ్స్ వండుతామండి. చాలా ప్రేమిస్తుంది ఆయన్ని, చాలా ఐటమ్స్ రెడీ చేస్తుంది. ఆయన ఎంత గౌరవించాలో అంతకన్నా ఎక్కువ గౌరవిస్తుంది. యేసు ప్రభు అంది, ప్లీజ్ my sir, మీకు చిన్న రిక్వెస్ట్ పెడుతున్నాను, మా సిస్టర్ని ఒక్కసారి నాకు హెల్ప్ చేయడానికి పంపిస్తారంటే అప్పుడు యేసు ప్రభు వారు అన్నాడు, నీకు విషయం చెప్తాను మార్తా, గుర్తుపెట్టుకో, నా దగ్గర కూర్చుని వాక్యం వింటది మీ అక్క. నీకు మాట చెప్పనా, నా నోట్లో ఏం పెట్టాలని నువ్వు చూస్తున్నావు ఐటముల కొరకు, నా నోట్లో నుంచి ఏమొస్తుందని ఎదురు చూస్తుంది నీ సహోదరి మరియా.
ఉత్తమమైనది ఏంటి చెప్పనా? నువ్వు పెట్టిన తిని బండారాలన్నా ఒకరోజు నశించిపోతాయేమో కానీ నేను చెప్పిన వాక్యం ఎప్పటికీ నశించదు. ఉత్తమమైనది ఏంటి చెప్పనా? నీకు మాట చెప్తున్నాను విను మార్తా, నీకు మాట చెప్తున్నాను విను. అన్నిటికన్నా గొప్ప సంగతి ఏంటి చెప్పనా? నేను చెప్పు సంగతులు గైకొనడమే గొప్ప సంగతి. నాకు ఆ రోజు ఐటెం పెట్టావన్నది అది పెద్ద లెక్కలు కాదు మార్తా. నేను చెప్పిన బోధ నీకు అర్థమవుతుందా లేదా? నేను చెప్పిన సంగతులు నీకు అర్థమవుతున్నాయా లేదా? అంటే మీరు అడుగడుగునా చూడండి, ఆయన ఏం చెప్పాలనుకున్నాడు ఎక్కువ నేర్చుకోండి, నేర్చుకోండి, నేర్చుకోండి. మొదటి వార్షికోత్సవం అయింది, రెండవది అయింది, మూడవది అయింది, నాలుగవది అయింది, ఐదవ అవుద్ది, పదో అవుద్ది, ఇరవై అవుద్ది. ఈ ఇరవై ఏళ్ళ తర్వాత మీరు నేర్చుకున్నదేంటి? దేవుడు అదే అడుగుతాడు. మీరు ఇరవై ఏళ్ళ లేదు, పదేళ్లలో లేదు, ఐదేళ్లలో మీరు ఏమి నేర్చుకున్నారని అడిగితే ఆయనకి చెప్పాలి, ప్రభువా మా బోధకుడు చెప్పిన ప్రతి విషయము మాకు గుర్తే ప్రభువా, నేర్చుకున్నాం. మేము నేర్చుకోవడమే కాదు, మా ఇళ్ళకు పోయినప్పుడు, మా ఈదులకు పోయినప్పుడు, మా ఊరికి పోయినప్పుడు, లేదా మా ఇళ్లలో మేము కూర్చున్నప్పుడు, ఇరుగు పొరుగు వారితో మాట్లాడుతున్నప్పుడు సోది మాట్లాడలేదు ప్రభువా, మేము గైకొని సంగతులు వాళ్ళకి చెప్తున్నాం. ఆదివారం ప్రసంగం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఎంతమంది వాక్యాన్ని పంచుకుంటారు చెప్పండి? పంచుకుంటారా? ఈరోజు పాస్టర్ గారు ఇలా చెప్పారు, చాలా మంచి సంగతి చెప్పారు, వాక్యానికి విలువనివ్వాలని చెప్పారు, నేర్చుకోవాలి. మన సంఘానికి ఎన్ని రోజులు వచ్చామన్నది ఇంపార్టెంట్ కాదట. వచ్చిన మనం వాక్యము ఏం గనుకు గైకుంటున్నాం అన్నది ఇంపార్టెంట్ అంట అని చెప్పారు. నేను ఈ సంగతులు నేర్చుకున్నాను, నువ్వు కూడా నేర్చుకుంటావని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇంటికి వెళ్ళి సోది చెప్తారు. ఇంటికి వెళ్ళి ఇదిలో గొడవ అయిందంటగా, ఎవరెవరికి, ఎందుకు, ఏంటి కారణం ఏంటి, ఇప్పుడు అది తెలుసుకుపోతే అన్నమారగదు. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి కొనుక్కోవాలి. ఇప్పుడు ఇందాక పంచారంటగా, ఎంత ఐదు పంచారా, అదే ఓటుకి. అయ్యో మేము లేము, చర్చిలోంచి ఆలస్యం అయిపోయింది, రేపు వస్తారంటావా అంటున్నా. నేను అడుగుతున్నాను, ఎన్న వాక్యాన్ని విన్న వాక్యాన్ని ఇంటికి పోయి చెప్పేది ఎవరున్నారు చెప్పండి? సంఘానికి ఎందుకు రావాలో తెలుసా? శ్రోతలుగా ఉండడానికి కాదు, ప్రేక్షకులుగా ఉండడానికి కాదు, నేర్చుకోవడానికి రావాలి. ప్రభు డెబ్బై మందిని వదిలేసుకున్నాడు, కానీ పన్నెండు మందిని నిలబెట్టాడు. ఎందుకు చెప్తున్నా? నేను మీకు నేర్పిస్తున్నాను, మీరు వెళ్ళి సమస్త జనులకు నేర్పించండి. నేను మిమ్మల్ని శిష్యులు చేస్తే మీరెళ్ళి సమస్త జనులను శిష్యులను చేయండి. ఏ సంఘం అయితే శిష్యులను చేయదో, ఏ సంఘం అయితే శిష్యుల్ని కట్టదో, ఏ సంఘం అయితే శిష్యులు తయారవ్వాలని కోరుకోదో, ఏ సంఘం అయితే వాక్యము గైకొనేలా సంఘానికి నేర్పించే బోధ చేయదో, ఆ సంఘం ప్రభు దృష్టిలో గడ్డితో కట్టిన పరిచర్యలో మిగిలిపోతుంది. ఎందుకు చెప్పిన, అగ్ని చేత పరీక్ష పడినప్పుడు ఆ గడ్డి అంత ఒక రోజు కాలిపోతుంది. అందుకే నేను పదే పదే చెప్తున్నాను, శిష్యులను తయారు చేయండి. ఒక ఉదాహరణ చెప్తాను వినండి.
బిల్లీ గ్రాహం గారు ఉన్నారు కదండి. బిల్లీ గ్రాహం గారు ఒకరోజు ఆయనకి ఉన్న ఫాలోయింగ్ని బట్టి ఒకరోజు అమెరికా ఎల్డర్స్ అందరూ ఆయన దగ్గరకు వచ్చారు. వచ్చి ఏమన్నారంటే, సార్ ప్రెసిడెంట్ కన్నా ఫాలోయింగ్ ఎక్కువ ఉంది సార్ మీకు. ఈ ప్రెసిడెంట్ ఇప్పుడు ఎక్కిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రెసిడెంట్ ఉంటాడు లేదో తెలీదు, కానీ ఒక్కసారి అమెరికాకి మీరు ప్రెసిడెంట్ అయితే మళ్ళీ మీకు ప్రతిపక్షం కూడా ఉండదు, మీకు ఎప్పటికీ మీరే ప్రెసిడెంట్ అవుతారు. మన ప్రపంచ చరిత్రలో అమెరికా ప్రెసిడెంట్గా మీరు ఎప్పుడు గుర్తుండిపోతారు, మీరు ప్రెసిడెంట్గా పోటీ చేయొచ్చు కదా. అప్పుడు బిల్లీ గ్రాహం ఏమన్నారు తెలుసా? నా నాలెడ్జ్, my energy, నా లైఫ్, నా టైం ఇదంతా ఉపయోగించి నలుగురు శిష్యులనైనా తయారు చేస్తాను కానీ అమెరికాకి ప్రెసిడెంట్ చేయను. ఎంత ఇంపార్టెంట్ అండి ఆ మాట. నలుగురు శిష్యులను తయారు చేయడానికి నా నాలెడ్జ్ ఉపయోగిస్తాను కానీ రాజకీయాలకు ఉపయోగించను. నా టైంని శిష్యుడు తయారు చేయడానికి ఉపయోగిస్తాను కానీ ఈ రాజకీయ రంపులకి వెళ్ళను అన్నాడు. ఎందుకో చెప్పనా, నా దేవుడు నన్ను ఎందుకు పిలిచాడంటే నన్ను తయారు చేశాడు, నేను అనేకుల.